హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? ఫస్ట్ టైం ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లైక్ చేసి షేర్ చేయండి. ఇక్కడ నేను సింపుల్గా చికెన్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ఇక్కడ నేను 1 కేజీ చికెన్ తీసుకున్నాను. దీనిలోనే లెగ్ పీసెస్ వస్తే దాన్ని సపరేట్ చేశాను. సో 1 కేజీ కంటే కొంచెం తక్కువగా ఉంటుంది ఇది. చాలామంది ఏం చేస్తారంటే చికెన్ కర్రీ ఫస్ట్ తాలింపు వేసేసి తర్వాత ఆయిల్లో చికెన్ వేస్తారు. బట్ నేను అలా కాదు, ఫస్ట్ చికెన్ పెడితే దాంట్లో ఉండే నీరంతా ఆవిరైపోతుంది కదా, అలా చేస్తే టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది అనమాట. ఎలా అయినా చేసుకోవచ్చు, ఇది నా స్టైల్, మా అమ్మ నాకు ఇలానే నేర్పించింది, ఇలా బాగుంటుంది కూడా. సో ఇలానే చేస్తాను. మా నాన్న అయితే మరీ మరీ చెప్తాడు, ఫస్ట్ చికెన్ ఉడకబెట్టాలి, బాగా ఉడకబెట్టాలి అని. ఆ నీరంతా పోతే ఏంటంటే ఆ చికెన్ మనం యాక్చువల్గా మొత్తం ఇంకా అందరం తినేది బ్రాయిలర్ కోడిసే కదా, దాంట్లో ఉన్న నీరంతా ఆవిరైపోతుంది, కొంచెం మంచిగా ఉంటుంది అనమాట, దగ్గరగా అవుతుంది అనమాట. రియల్గా చికెన్ ఎట్లా ఉంటుంది అలా ఉంటుంది. దీంట్లో కొంచెం ఉప్పు పసుపు వేసి ఉడికిచ్చేసిన తర్వాత ఇంకా టొమాటోస్ ఆనియన్స్ అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. నేను చూపించే రెసిపీ అయితే చాలా సింపుల్గా ఉంటుంది అండ్ బ్యాచిలర్స్ హాస్టలర్స్కి అయితే బాగా సెట్ అయిపోతుంది ఇది. ఎందుకంటే నేనేం కాంప్లికేటెడ్గా మసాలాస్ అన్నీ ఏవేవో అయితే ఏం వేయను, నేను చాలా సింపుల్గా చేస్తాను. మనకు కావాలంటే కాంప్లికేటెడ్గా అన్నీ ఏవేవో మసాలాలు కూడా వేసుకోవచ్చు, అవి ఏం అవసరం లేదు. నార్మల్గా తొందరగా అయిపోవాలనుకుంటే ఇలా చిన్న చిన్న వాటితోటే అయిపోగొట్టవచ్చు. ఇక్కడ కొంచెం రివర్స్లో తీసాను <laughs> వీడియో, అందుకే అది రివర్స్ కనిపిస్తుంది. ఇవి చక్కగా వేగాక అదే వాటర్ అంతా డ్రై అయిపోతుంది కదా, దాని తర్వాత ఆనియన్స్ టొమాటో ప్యూరీ మొత్తం వేసేసి నీట్గా కలబెట్టేసి దాన్ని ఒక 10 నిమిషాలు వదిలేసేయాలి. మీకు గ్రేవీ చిక్కగా కావాలి లేదా కొంచెం నార్మల్గా కావాలి, గ్రేవీ మీకు ఎలా కావాలనే దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. అలాగని మీరు టొమాటోస్ ఎక్కువ కట్ చేసి టొమాటో ప్యూరీ ఎక్కువ చేసుకొని చేశారంటే ఇంకా బాగోదు, అది పుల్లగా అయిపోతుంది కూర అంతా ఎక్కువ టొమాటోస్ వేసినా కానీ. 1 కేజీకి ఒక 5-4 ఎక్కువ టొమాటోస్, అంతమించి ఎక్కువ తీసుకోకండి, లేకపోతే అది ఆ చికెన్ ఫ్లేవర్ పోతుంది. నార్మల్గా ఎట్లా అంటే టొమాటో చారు లాగా అయిపోతుంది టేస్ట్ అంతా. నాకైతే ఫుల్ స్పైసీగా తినడం ఇష్టము, మా ఇంట్లో వాళ్ళు ఏమంతగా తినరు, అందుకే నేను నార్మల్గానే వేస్తాను కారము. ఎప్పుడైనా నా కోసం కావాలనుకుంటే మాత్రం సపరేట్గా నేను బాగా కారం వేసుకొని తింటాను. చికెన్ అంటే ఆ మాత్రం స్పైస్ లేకుంటే కష్టం కదా, బాగా స్పైస్ ఉంటేనే బాగా తినబుద్ధి అవుతుంది. ఉప్పు ఎందుకో సరిపోలేదు అనిపించింది, అందుకే కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాను మళ్ళీ. ఆయిల్ యాక్చువల్గా కొంచెం ముందు వేయాల్సింది, నేను వీడియో తీస్తూ మర్చిపోయాను, అందుకే కొంచెం లాస్ట్లో వేసాను ఆయిల్. దీంట్లోకి మసాలా అంటే కొంచెం చికెన్ మసాలా వేసుకోవచ్చు, తర్వాత కొంచెం ధనియాలు అండ్ అల్లం వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు, కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. మా దగ్గర ఆల్రెడీ పచ్చి కొబ్బరి ఉంది, ఇంకా దాన్నే వేసాను, అది వేసినా బాగుంటుంది టేస్ట్. ఎండు కొబ్బరి వేస్తే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. గ్రేవీ కూడా చాలా చిక్కగా వస్తుంది అనమాట ఈ పచ్చి కొబ్బరి వేసామంటే.
చపాతీలోకి చాలా బాగుంటుంది తినడానికి, గ్రేవీ చిక్కగా ఉంటే. అండ్ పూరీలోకి కూడా ఇంకా చాలా బాగుంటుంది, దోశలలో కూడా బాగుంటుంది. నేనైతే ఒకవేళ మిగిలింది అనుకోండి చికెన్, నెక్స్ట్ డే ఒకవేళ దోశలు కానీ పొంగనాలు కానీ ఇలా చేస్తే వాటిల్లో అద్దుకొని తింటాను, చాలా బాగుంటుంది. ఇంత సింపుల్గా ఇంకెవరు చూపెట్టారు నాకు తెలిసి. మీరు కూడా ఇంతే సింపుల్గా చేసుకుంటారా, లేకపోతే చాలా ఐటమ్స్ వేసుకొని చేసుకుంటారా హోటల్ స్టైల్లో? మనమైతే హోటల్లో కాదు కదా ఉండేది, ఇంట్లో కాబట్టి ఇంట్లో ఎలా కుక్ చేసుకుంటామో అలానే చూపించాను నేను. Bye all.